విజయవాడ విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త కల్వరి మార్గం పాల్పృథ్వీ మినీస్టీస్ సారథ్యంలో ప్రతి నెల విజయవాడ మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది ఈ ఆరాధన జరుగు స్థలం మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియం విజయవాడ బిజినెస్ సర్కిల్ ఎన్టీఆర్ బొమ్మ దగ్గర పంటకాలవ రోడ్ మే ఏడవ తేదీ ఉదయం పది గంటలకే ఈ తైలాభిషేక ఆరాధన ప్రారంభమవుతుంది రండి ఇప్పటికి అనేక మంది దేవుని పిల్లలు పాల్గొని అద్భుతమైన కార్యాలు పొందుకున్నారు కుంటివారు నడుస్తున్నారు గుడ్డివారు చూస్తున్నారు గర్భఫలములు లేక బాధపడుతున్న ఎంతో మందిని దేవుడు తాకి గర్భాలు తెరుస్తున్నాడు అనేక చీకటాత్మలతో పీడించబడుతున్నవారు రోగములతో బాధించబడుతున్న వారికి విడుదల కలుగుతుంది ఈ ఆరాధనలో మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా తైలముతో అభిషేకించి ఆశీర్వదించబోతున్నాం రండి మే ఏడవ తేదీ ఉదయం పది గంటలకు ఏసుతో అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను ప్రే దేవుని పిల్లలారా ఎలా ఉన్నారు బాగున్నారు కదా ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివిన్నారు కదా ప్రార్థనా వాక్యం మన జీవితాలకు చాలా ప్రాముఖ్యమైనవి అందుకే క్రమం తప్పకుండా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయాలి ప్రతి నిత్యము మనం ప్రార్థించే వారంగా ఉండాలి ప్రే పిల్లలారా ప్రతి ఉదయం మరి ఎంతో శ్రేష్టమైన వాగ్దానాల ద్వారా దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు కదా మరి ఈ దినము కూడా దేవుడు తన ప్రశస్తమైన వాగ్దానాన్ని మన కొరకు ఇచ్చి ఉన్నారు ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం కీర్తనల గ్రంథము నూట ముప్పైవ అధ్యాయము ఏడో వచ్చినా అని చదువుకుందాం ఇస్రాయీలు యహోవా మీద ఆశ పెట్టుకున్నాము ఎహోవా యొద్ధ కృప దొరుకును ఆయన యొద్ సంపూర్ణ విమోచన దొరుకును ప్రైజ్జలో ఎంత చక్కటి శ్రేష్టమైన మాట చూడండి ఇస్రాయేలు ఎహోవా మీద ఆశ పెట్టుకున్నాము ఆయన యొద్ కృప దొరుకుతుంది ఆయన దగ్గర సంపూర్ణ విమోచన దొరుకుతుంది ప్రియ దేవుని పిల్లలారా చూడండి ఈ వాగ్దానం చూస్తున్న మరి మీ జీవితాల్లో మీకున్న అవసరతల నిమిత్తమే కావచ్చు మీకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురైనప్పుడే కావచ్చు మరి మీ బంధువుల మీద మీ స్నేహితుల మీద అలాగే మీ రక్త సంబంధకుల మీద ఆశ పెట్టుకుని వారు మీకు సహాయం చేస్తారేమోనని ఆశతో ఎదురు చూసి అటువంటి సందర్భాల్లో మరి మీ ఆశ భంగమైపోయినా గడేలు ఉండి ఉండొచ్చు బహుశా ప్రియ దేవుని పిల్లలారా అంత మాత్రమే కాదు మీ డబ్బు మీద ఆశ పెట్టుకొని మీ జ్ఞానం మీద ఆశ పెట్టుకొని మీ బలం మీద ఆశ పెట్టుకొని మరి ఎంతోమంది మరి ఆశ నిరాశ అయిపోయి ఉండొచ్చు ప్రియ పిల్లలారా కానీ ఇక్కడ భక్తుడు తన యొక్క అనుభవపూర్వకంగా రాస్తున్న మాట ఏంటంటే మనుషుల మీద కాదు రక్త సంబంధికుల మీద కాదు బంధువుల మీద కాదు ఆశ పెట్టుకునేది మరి మనము దేని మీద ఎవరి మీద ఆశ పెట్టుకోవాలంటే ఎహోవా మీద ఆశ పెట్టుకో ఎందుకనంటే ఆయన దగ్గర కృప దొరుకుతుంది ఎంత గొప్ప మాట అండి అవునండి మన దేవుని దగ్గర కృప దొరుకుతుంది ఆయన మీద మనం ఆశ పెట్టుకుంటే కృప దొరుకుతుంది కొంతమంది చూడండి డాక్టర్ల మీద ఆశ పెట్టుకుంటారు డాక్టర్ నన్ను బాగు చేస్తాడని నాకు స్వస్థత ఇస్తాడని మరి డాక్టర్ మీద ఆశ పెట్టుకుంటూ ఉంటారు కానీ మరి ఆశ మరి నిరాశ అయిపోయిన సందర్భాలు ఒకవేళ మీ జీవితంలో ఉండి ఉండొచ్చేమో ప్రియ పిల్లలారా ఈ ఉదయకాలం ప్రభు మీతో మాట్లాడుతున్నారు మనుషుల మీద మనం ఆశ పెట్టుకుంటే మన ఆశ భంగమైపోయి ఉండొచ్చు మన ఆశ నిరాశ అయిపోయి ఉండొచ్చు రేపిల్లలారా కానీ ఏహోవా మీద ఆశ పెట్టుకుంటే మరి ఆయన దగ్గర కృప దొరుకుతుంది అంత మాత్రమే కాదు సంపూర్ణ విమోచన ఆయన దగ్గర దొరుకుతుంది రేపిల్లలారా బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఒక స్త్రీ అంతే కదా ఆమె అనేక మంది మరి వైద్యుల మీద ఆశ పెట్టుకుందంట తనకున్న శరీరంలో ఉన్న బలహీనత నుంచి విడుదల పొందుకోవడం కోసం మరి అనేక మంది వైద్యుల చుట్టూ తిరిగింది ఆశతో ఆ వైద్యుడు ఏ వైద్యుడు మరి అందరూ నన్ను బాగు చేస్తారేమన్న ఒక ఆశతో మరి తిరిగి తనకున్న ధనాన్నంతా కూడా ఖర్చు చేసుకుంది పెద్ద దేవుని పిల్లలారా కానీ ఏ వైద్యుడి మీద ఆశ పెట్టుకున్నా తన ఆశ తీరలేదండి తన బలహీనత తొలగిపోలేదండి తనకి విమోచన దొరకలేదండి రే పిల్లలారా కానీ ఒకరోజు ఏసును గురించి తెలుసుకుని ఏ సై మీద ఆశ పెట్టుకుంది ఏమనంటే ఆయనను వస్త్రపు చెందిన ముడితే చాలు మరి నేను స్వస్థపడతానని ఆశతో తను ఒకరోజు ఏసయ్య వచ్చే దగ్గరకు వెళ్ళి ఏసయ్య దగ్గరకు వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును ముట్టుకోగానే తన ఆశ తీరిందండి తనకున్న భయంకరమైన బలహీనత నుంచి విడుదల పొందుకోగలిగింది ప్రియదేవుని బిడ్డ చూడండి పన్నెండు సంవత్సరాల రక్తస్రావ రోగం క్షణాల్లో మాయమైపోయింది ప్రియదేవుని పిల్లలారా చూడండి ఆమె వైద్యుల మీద ఆశ పెట్టుకున్నప్పుడు ఆమెకు కృపు దొరకలేదు ఆమెకు స్వస్థత రాలేదు తన ఆశ నిరాశ అయిపోయింది తన ఆశ భంగమ కలిగింది కానీ ప్రి దేవుని బిడ్డ ఎప్పుడైతే ఏ సయ్య మీద ఆశ పెట్టుకుందో తన ఆశ తీర్చబడింది ప్రియ పిల్లలారా చూడండి తనకున్న పన్నెండు సంవత్సరాల రక్తస్రావ రోగం క్షణాల్లో మాయమైపోయింది సంపూర్ణ విడుదల పొందుకుంది సంపూర్ణ విమోచన మరి ఆయన దగ్గర దొరికింది ప్రియదేవుని బిడ్డ ఈ ఉదయ కాలం నువ్వు ఎటువంటి బాధలో ఉన్నావో ఎటువంటి వేదనలో ఉన్నావో ఎటువంటి రుగ్మతల్లో ఉన్నావో ఎటువంటి అప్పు సమస్యలు ఉన్నావో ఎటువంటి కష్టాల మధ్యలో ఉన్నావో మనుషుల వైపు మనుషుల మీద నువ్వు ఆశ పెట్టుకుంటే నీకున్న సమస్య క్లియర్ అవదు అలాగే మరి నీకున్న వ్యాధి తొలగిపోదు అలాగే నీకున్న బలహీనత తొలగిపోదు నీకున్న మరి ఆ శ్రమలో నుంచి నువ్వు బయటకు రాలేవు నీకున్న అప్పు సమస్య తొలగిపోలేదు నీకున్న కొరత తీర్చబడదు కానీ నువ్వు ఎప్పుడైతే దేవుని మీద ఆశ పెట్టుకుంటావో ఆయన నీ ఆశ తీర్చే దేవుడై ఉన్నాడు ఆయన దగ్గర నీకు కృప దొరుకుతుంది నీకు ఏది కావాలో అది దొరుకుతుంది అంత మాత్రమే కాదు కానీ ఒకవేళ భయంకరమైన బంధకాల్లో కొట్టుమిట్టాడుతున్నావా నీకు విమోచన దొరికే మరే పరిస్థితులు కానరావట్లేదా ఎదుగో ఆయన మీద ఆశ పెట్టుకుంటే నీకు సంపూర్ణ విమోచన దొరుకుతుంది ఆయన దగ్గర మరి దేవుని బిడ్డ అందుకే మనుషుల మీద ఆశ పెట్టుకోవద్దు ఎన్ని దినాలు ఎన్ని రోజులు మరి చాలా సంవత్సరాలుగా మనుషుల మీద ఆశ పెట్టుకొని వైద్యుల మీద ఆశ పెట్టుకొని స్నేహితుల మీద ఆశ పెట్టుకుని ఒకవేళ నిరాశ ఎదురై వేదనతో కృంగిపోయి నలిగిపోయిన స్థితిలో ఉన్నావేమో ఈ ఉదయ కాలం ప్రభునితో మాట్లాడుతున్నారు రే బిడ్డా ఇదిగో నువ్వు మనుషుల మీద కాదు ఆశ పెట్టుకునేది బంధువుల మీద కాదు స్నేహితుల మీద కాదు రక్త సంబంధకుల మీద కాదు డాక్టర్స్ మీద కాదు నీ బలం మీద కాదు ఆశ పెట్టుకునేది నీవు ఇదిగో దేవుని మీద ఆశ పెట్టుకో ఆయన మీద ఆశ పెట్టుకుంటే ఆయన దగ్గర కృప దొరుకుతుంది ఆయన దగ్గర నీకు సంపూర్ణ విమోచన నీకు దొరుకుతుందని ప్రభు ఈరోజు నీకు వాగ్దానం ఇస్తున్నారు ప్రియ పిల్లలారా నీకు ఆయన కృప దొరికితే నీ పరిస్థితులన్నీ కూడా చక్కపరచబడతాయి నీకున్న ప్రతి బంధకాల నుంచి విడుదల పొందుకోగలుగుతావు నీకున్న కష్టాల నుంచి విడుదల పొందుకోగలుగుతావు అప్పు బాధల నుంచి అనారోగ్య సమస్యల నుంచి వ్యాధి బాధల నుండి అన్నిటి పరిస్థితుల నుంచి నువ్వు విడుదల పొందుకోగలుగుతావు ప్రే దేవుని బిడ్డా మరి ఈ వాగ్దానం ప్రభు నీకిచ్చినందుకు దేవునికి థ్యాంక్స్ చెప్తావా ఇక ఎన్నడూ మనుషుల మీద ఆశ పెట్టుకోకుండా దేవుని మీద ఆశ పెట్టుకుంటానని ఒక తీర్మానం చేసుకొని ప్రభా ఇంత చక్కటి వాగ్దానం ద్వారా నన్నెంతగానో బలపరిచావయ్యా ఇక నుంచి నీ మీదే నేను ఆశ పెట్టుకుంటానయ్యా నాకు నీ కృపానుగ్రహించు నాకు విమోచన దయచేయని మరి ఒకవేళ ఈ వాగ్దాన్ని రిసీవ్ చేసుకుని నువ్వు ప్రార్థించుకుంటే దేవుడు మరి ఆయన కృప నీకు ఇవ్వబోతున్నారు ఆయన ప్రతి విధమైన నీకున్న ప్రతి విధమైన బంధకాల నుంచి నీకు విడుదల ఇవ్వబోతున్నారు అట్టి కృప దేవుడు మనకందరికీ మీకందరికీ గాక ప్రార్థన చేసుకుందామా పరిశుద్ర మహోన్నత వందనాలు స్తోత్రాలయ్య ఈ ఉదయ కాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు కృతజ్ఞత స్తోత్రాలయ్య ఇదిగో తండ్రి నాయన మనుషుల మీద మేము ఆశ పెట్టుకున్నప్పుడు అయ్యా అమ్మ ఆశ నిరాశ నిరాశగానే మిగిలిపోతుందయ్యా మా ఆశ భంగం అయిపోతుందయ్యా కానీ తండ్రి ఎప్పుడైతే ప్రభావ నా తండ్రి నీ మీద ఆశ పెట్టుకుంటామో ప్రభా అయ్యా ఇదిగో తండ్రి నీ దగ్గర కృప దొరుకుతుందయ్యా నీ దగ్గర సంపూర్ణ విమోచన దొరుకుతుంది దేవానికి స్తోత్రాలయ్యా ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు ఇప్పటి వరకు ప్రతి యొక్క అయా ప్రతికూలమైన పరిస్థితులను బట్టి అయా వరకున్న అవసరతను బట్టి మనుషుల వైపు చూస్తూ మనుషుల మీద ఆశ పెట్టుకుని బంధువుల మీద స్నేహితుల మీద ఆశ పెట్టుకుని ప్రభావ డాక్టర్స్ మీద ఆశ పెట్టుకుని అయ్యా వరాశ అయా భంగమైపోయి వరాశ నిరాశ అయిపోయి ప్రభా కృంగిపోయిన స్థితిలో వేదనతో ఉన్నారేమో ప్రభా అయ్యా ప్రతి ఒక్కరితోనూ ఉదయం కాలం మాట్లాడుతూ వచ్చిన మాటను బట్టి నీ కొందరు ఆలోచిస్తూ అవుతురాలయ్యా అయా ఇదిగో తండ్రి నీ మాట ద్వారా నీ వాగ్దానము ద్వారా ప్రతి ఒక్కరినూ బలపరిచినందుకు కొందనాలయ్యా అయ్యా ఇదిగో మనుషుల మీద కదా ఆశ పెట్టుకునేది అయ్యా నీ మీద ఆశ పెట్టుకున్నప్పుడు నీ దగ్గర కృప దొరుకుతుంది సంపూర్ణ విమోచన దొరుకుతుంది కదా తండ్రి ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చమని అయ్యా ఎటువంటి బంధకాల్లో ప్రజలు అయ్యా బంధించబడి ఉన్నారో ఏసు క్రీస్తు నామముల వారికి విడుదల కలుగునుగాక ప్రతి బలహీనత నుంచి వారికి విడుదల కలుగునుగాక ప్రతి సమస్య నుంచి వారికి విడుదల కలుగునుగాక అప్పుల నుంచి వారికి విడుదల కలుగును గాక దేవానికి స్తోత్రాలయ చెదిరిపోయిన కుటుంబాలను కట్టండి చెదిరిపోయిన జీవితాలను స్థిరపరచండి తండ్రి అని పొందనాలయ్యా అయా నైన ఎటువంటి అవసరతలు వారున్న వారి ప్రతి అవసరతాన్ని మహిమధ్వరం నుంచి తీర్చమని ప్రార్థిస్తున్నామయ్యా అలాగే అలాగే ఈ ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి ప్రభావ నూతనమైన దీవుళ్ళతో నూతనమైన ఆశీర్వాదాలతో నింపండి కృపాక్షేమాలు ఈ సంవత్సరం ఈ సంవత్సర కాలమంతా వారికి తోడుగా ఉంచి నడిపించమని ఈ దినమంతని ప్రశస్తమైన సన్నిధి అందరికి తోడుగా ఉంచి నడిపించి మహిమ పొందుకునమని ఏసు క్రీస్తు నామం పేరట ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఆమె కోరి నన్ను చేరయ్యా